చెప్పండి అన్న, ఎట్లా అంటే నిరుద్యోగులు ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు? ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ఏమైనా హామీ వచ్చిందా?
ప్రస్తుతం ప్రధానంగా గ్రూప్ వన్ అంశం పైన న్యాయపరమైనటువంటి వివాదాల కారణంగా సందిగ్ధత అనేటువంటిది నెలకొన్నది. ఈ నెలకొన్న సందిగ్ధత కారణంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ వన్ అభ్యర్థులు కూడా ఎవరు వారి స్థిరమైనటువంటి ప్రిపరేషన్ కొనసాగించే పరిస్థితి లేదు. సో ఇటువంటి సందర్భాల్లో అటు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పెడదామని పట్టుదలతో ఉంది, ఇటు కేసు వేసిన అభ్యర్థులు కూడా అంతే పట్టుదలతో వాళ్ళు ఉండడం జరిగింది. సో ఈ రకమైనటువంటి సందిగ్ధత కారణంగా ఎవరు కూడా తమ ప్రిపరేషన్ కొనసాగించే పరిస్థితి లేదు. కావున దీన్ని కొంచెం విడదీసి ఈ న్యాయపరమైనటువంటి చిక్కులన్నీ విడదీసిన తర్వాతనే గ్రూప్ వన్ మెయిన్స్ అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది పెడితే రెండు వేల పదకొండు అనేటువంటిది పునరావృతం కాకుండా ఉంటుంది. అంటే రెండుసార్లు మెయిన్స్ పెట్టడం కన్నా ఇది కొంచెం జరిపి పెడితే బెటర్ అనేటువంటిది మనకు. ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఏమనుకుంటున్నారు, ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ కండక్ట్ చేస్తే మనము అభ్యర్థులకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, మనం ఇచ్చిన మాట నెగ్గించుకున్న వాళ్ళం అవుతాం. వాళ్ళే కనుక గ్రూప్ వన్ మెయిన్స్ అనుకున్న దాని ప్రకారం ఇప్పుడు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్కి కండక్ట్ చేస్తే వాళ్ళు తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మళ్ళీ ఒకసారి గ్రూప్ వన్ మెయిన్స్ రాయాల్సి వస్తే, ఇప్పటికే మూడు సార్లు ప్రిలిమ్స్ రాసినాం, మళ్ళీ ఒకసారి మెయిన్స్ రాయాల్సి వస్తే అభ్యర్థులు ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలుగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళొకసారి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఏంటంటే వాళ్ళు ఒకసారి దీని మీద రివ్యూ చేసుకోండి. మీరు జీవో ట్వంటీ నైన్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు, ఇది న్యాయం చేస్తుందా అన్యాయం చేస్తుందా అనేది మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోండి. ఈ ఏవైతే కేసులు ఉన్నాయో కేసులలో బలమైన కేసులు ఉన్నాయా, ఊరికనే కేసులు వేశారా అనేటువంటిది కూడా చూసుకోండి.
ఓకే అన్న, రేవంత్ రెడ్డి పదే పదే నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులు చేయబట్టే మా ప్రభుత్వం వచ్చిందని చెప్తున్నారు. వాస్తవంగా మా నిరుద్యోగులకే న్యాయం జరగలేకపోతుంది. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక నిరుద్యోగిగా?
నిరుద్యోగుల నిరుద్యోగుల ద్వారానే ప్రభుత్వం వచ్చిందని వచ్చిన రెండు రోజులకే యాక్సెప్ట్ చేయడం జరిగింది. కానీ వారేమనుకుంటున్నారు అంటే ఇప్పుడు group one exam mains group one mains పెడితేనే నిరుద్యోగులకి న్యాయం జరుగుతుందని వారు అనుకుంటున్నారు. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే మీరు కనుక ఈ విధంగా ఈ న్యాయపరమైనటువంటి చిక్కులు ఏవి కూడా క్లియర్ కాకముందుకే మీరు ఈ విధమైనటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ కండక్ట్ చేస్తే మళ్ళీ ఒకసారి మెయిన్స్ కండక్ట్ చేయాల్సి వస్తుంది. రెండు వేల పదకొండు అనేటువంటిది మళ్ళీ ఒకసారి పునరావృతం అయితే తీవ్రమైన అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు అనేటువంటి విషయాన్ని నేను ఈ మీడియా పరంగా మీరు రేవంత్ రెడ్డి గారికి సవినయంగా మనవి చేసుకుంటున్నాను.